జామకాయ అంటే అందరికీ ఇష్టమే. జామకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అలాగే జామ ఆకులో కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జామ ఆకులో ఉండే ప్రయోజనాలు చాలామందికి తెలియదు. ఇప్పుడు జామ ఆకులో ఉన్న ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. జామ ఆకులో ఉన్న ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి జామకాయలో కన్నా జామ ఆకులోనే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెప్తూ ఉన్నారు. జామ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, విటమిన్ సి మరియు ఫ్లవనాయిడ్స్ సమృద్ధిగా ఉన్నాయి. జామ ఆకులలో ఏ రూపంలో తీసుకుంటే మంచిదో తెలుసుకుందాం. జామ ఆకులను టీ రూపంలో తీసుకుంటే ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చు. మరి జామ ఆకుల టీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. నీటిని మరిగించి శుభ్రంగా కడిగిన జామ ఆకులను అందులో వేసి మరిగించి చల్లారిస్తే జామ ఆకుల టీ తయారవుతుంది. ఇలా తయారు చేసిన టీని పంచదార లేక తేనె మిక్స్ చేసి తీసుకోవచ్చు. ఇష్టమైతే పాలను కూడా కలుపుకోవచ్చు. జామ ఆకులలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉండటం వలన బరువు తగ్గాలని అనుకునే వారికి దివ్య ఔషధంగా చెప్పవచ్చు. జామ ఆకుల రసాన్ని తీసుకోవడం ద్వారా బరువు తగ్గవచ్చు. జామ ఆకుల రసం లివర్కి టానిక్లా పనిచేస్తుంది. జామ ఆకుల రసాన్ని రెగ్యులర్గా తీసుకుంటే ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా రక్తంలో కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. జామ ఆకుల టీని రెగ్యులర్గా త్రాగితే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. ఇన్సులిన్ ఉత్పత్తి కాకుండా చేసే బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలు, అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. రెగ్యులర్గా జామ ఆకుల టీని త్రాగితే జీర్ణక్రియకు అవసరమయ్యే జీర్ణ రసాల ఉత్పత్తికి సహాయపడుతుంది. జామ ఆకులను నమలడం వల్ల పంటి నొప్పులు తగ్గటమే కాక ఆకలి కూడా బాగా పెరుగుతుంది. దంతాల నొప్పి, గొంతు నొప్పి, చిగుళ్ళ వ్యాధులను నివారించడంలో జామ ఆకులు చాలా సమర్థవంతంగా సహాయపడతాయి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న జామ ఆకు గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.